Hi friends, welcome to BH harvest and life channel అండి. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారు? మా గార్డెన్లో విరగబూసినటువంటి ఈ గుల్మొహర్ ఫ్లవర్స్ లేదా బాల్సమ్ ఫ్లవర్స్ లేదా లింగాక్షి ఫ్లవర్స్ని ఈరోజు మీకు చూపిస్తాను. చూడండి ఎలా ఉన్నాయో ఫ్లవర్స్. ఎండకు తీస్తున్నాను వీడియో, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, ఒక 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నానండి. ఈ ప్యాకెట్స్ గుల్మొహర్ అని రాసింది, బాల్సమ్ అని ఉంది. ఒకే ఒక ప్యాకెట్ జల్లాను నేను. చూసారా, ఒక నారులాగా వచ్చేసిందండి. నేనైతే గొయ్య తీయలేదు, పాతలేదు. కుండీల్లో అయితే కొన్నిట్లో అలా జల్లాను. కింద నేల మీద అయితే లైన్గా పోసుకుంటూ వెళ్ళిపోయానమాట. అయినా కానీ ఎట్లొచ్చిందంటే నారులాగా మొలిచిపోయింది. మళ్ళా వాటిలోంచి నారులోంచి కూడా కొన్ని మొక్కలు కొంచెం బాగా పెద్ద అయిన తర్వాతనే పీకి మళ్ళీ వేరే దగ్గర పెట్టాను. ఎందువల్లంటే మనకు మొక్కలు సైనికుల్లాగా లైన్గా ఉండాలి కదా, అందుకోసమని లైన్గా వాటిని పెట్టి మళ్ళీ మిగిలినటివి తీసి వేరే దగ్గర పెట్టాను అనమాట. ఇవి చూసారండి ఎంత అందాన్ని పెంచుతాయో ఈ లింగాక్షి ఫ్లవర్స్. ఎంత అద్భుతంగా కొమ్మ కొమ్మకు సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి ఇలాగా ప్రతి కొమ్మకి ఇలాగా విరగ పూసిపోతాయండి. ఇంకా తోట అంటే ఫ్లవర్స్ ఉండాల్సిందే కదండి. పూల తోటే బాగా అందంగా ఉంటుంది. నేను ఎక్కువగా అయితే ఫ్రూట్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా, కానీ అట్లనే అన్ని ఫ్రూట్సే ఉండకూడదండి. గార్డెన్లో ఫ్లవర్స్ కూడా ఉండాలి. ఎందువల్ల అంటే బీస్ని అట్రాక్ట్ చేయాలి కదా. మరి మన గార్డెన్లో పాలినేషన్ జరగాలంటే బీస్ రావాలి, బీస్ రావాలంటే ఫ్లవర్స్ ఉండాలి. అందుకే అండి దేవుని సృష్టి అద్భుతమైనదని చెప్పాలి. చూసారా ఎంత అందమైన ఫ్లవరింగ్ ఉన్న ప్లాంట్స్ ఇచ్చాడో. ఇంత అందంగా దేవుడు అలంకరిస్తాడేమో అనిపిస్తుందండి ఈ ఫ్లవర్స్ని. చాలా క్రియేటివ్ మైండ్ ఉన్న వ్యక్తే గాడ్ కాబట్టి ఇలాగ ఎంతో అందమైన అలంకరణలు చూసారా ఎలా ఉందో. అలంకరణలు దేవుడి సృష్టి ఇలా చేయడం కాదు, ఆ సృష్టి మొత్తాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకోవాలని అత్యాశ నాకు. అందుకోసమని ఇలా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎలా ఉన్నాయండి మా లింగాక్షి ఫ్లవర్స్, మీకు నచ్చాయి అనుకుంటాను. నేను అప్పుడప్పుడు షార్ట్లో పెడుతూనే ఉంటాను. చూడండి మరి దగ్గరగా ఎలా ఉంటుందో. కొమ్మ కొమ్మకి సన్నాయిలాగా లేవు, ఉన్నాయి చూడండి. దగ్గరకు చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ ఒక లిటిల్ లిటిల్ బుజ్జి రోజెస్ ఉన్నట్టు ఉంటాయండి. చాలా సింపుల్ అండి పెంచడము. అవి సీడ్స్ అలా జల్లేస్తే చాలండి, అలా మొలిసిపోతాయి. చాలా సూపర్గా వస్తాయి. మీరు ఒక కుండీ తీసుకొని దాంట్లో వేసుకొని నారులాగా పెంచుకొని వెళ్ళి వాటిని తీసుకొని కూడా ఎక్కడ మీరు నాటుకోవాలనుకుంటారో అక్కడ నాటుకోవచ్చు. చూసారా ఈ డిసెంబర్ కలర్ ఎంత అద్భుతంగా ఉంది కదా. రెడ్ కలర్ అయితే ఇంకా చెప్పనలివి కాదండి. అబ్బాబ్బాబ్బా, ఈ క్రిమ్షన్ కానీ పింక్ కానీ అసలు నాకు ఇంట్లోంచి బయటకు పోబుద్ధి కావట్లేదండి. అలాగే వాటి అందాన్ని కళ్ళు విప్పార్చి చూడాలనిపిస్తూ ఉంది. చూశారు కదా ఎంత బాగున్నాయో. మరి మీరు కూడా ఒకసారి మీ గార్డెన్లో ఇలాంటివి ట్రై చేయొచ్చు కదా. లింగాక్షి ప్లాంట్స్ వీటిని పెంచడం చాలా తేలికండి. వీటి వల్ల కొన్ని మెడిసినల్ యూజెస్ కూడా ఉన్నాయి. కానీ మనం కేవలం అందం కోసమే పెంచాం కాబట్టి నేను ఆ మెడిసినల్ యూజెస్ ఏమి ఇప్పుడు చెప్పను. కానీ కేవలం I piece అండి, చూస్తుంటే కనులకు విందండి, మనసు ప్రశాంతంగా అయిపోతుందండి. పీస్ ఆఫ్ మైండ్ కంటే మించింది ఇంకేముంటుందండి జీవితంలో. చూసారా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.